కార్బన్ పాజిటివ్ పొలం అంటే, కార్బన్ పాజిటివ్ పొలం అంటే 170 టన్నుల కార్బన్ మిగిల్చిందనమాట. ఏంటో చూద్దాం సార్. కేరళ వ్యవసాయ విద్యానికి అనుబంధంగా ఉన్న College of Climate Change and Environmental Science, ఇలాంటి కాలేజీ మన తెలుగులో లేదు, తెలుగు రాష్ట్రాల్లో లేదు, కానీ కేరళలో ఉందన్నమాట. ఇది ప్రయోగాలు చేసి ఉద్గారాన్ని శాస్త్రీయంగా లెక్కగట్టిందన్నమాట. తురుం ద్వీప ప్రాంతంలో గల ఈ ఫాము 43 టన్నుల కార్బన్ వాతావరణంలో విడుదల చేస్తుండగా 213 కార్బన్ టన్నులు వాతావరణం గ్రహించి భూమిలో స్థిరీకరిస్తుంది అన్నమాట. అంటే 43 టన్నులు గాలిలోకి వెళ్తుంది, కానీ 213 టన్నులు కార్బన్ గాలి నుంచి దీన్ని లోపల తీసుకుంటుంది. అది పొలం భూమిని స్థిరీకరిస్తుంది అనమాట. అంటే క్షేత్రం 170 కార్బన్ క్రెడిట్ సంపాదించింది అనమాట. ఇది నిజానికి కార్బన్ పాజిటివ్ కేంద్రం అనమాట. కార్బన్ పాజిటివ్ కేంద్రం అనమాట. ఎందుకంటే 43 టన్నులు రిలీజ్ చేసింది, కానీ 213 టన్నులు కార్బన్ని వాతావరణం నుంచి లాక్కుంది. అంటే 170 టన్నులు కార్బన్ క్రెడిట్ సంపాదించింది అనమాట. కేరళ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో 13 విత్తనోత్పత్తి క్షేత్రాలు నడుస్తున్నాయి. వీటన్నిటిని కార్బన్ న్యూట్రల్ ఫార్మ్స్గా మార్చాలని కేరళ ప్రభుత్వం భావిస్తుందన్నమాట. ఈ లక్ష్యం చేరుకోవడానికి అక్కడ వ్యవసాయ అధికారిని మూలను విజయం సాధించారన్నమాట. రాష్ట్రంలో 140 అసెంబ్లీ నియోజకవర్గాలు కార్బన్ న్యూట్రల్ ప్రదర్శన కేంద్రాలు కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. కార్బన్ న్యూట్రల్ అంటే నీటిని నిల్వ కట్టి వరి పంటకు సాగు చేస్తే కార్బన్ ఉద్గారాలు భారీగా వాతావరణం విడుదలవుతాయి. రసాయన ఎరువులు, పురుగు మందు ఉద్గారాలతో పాటు నీటిని నిల్వ కట్టడం వల్ల మిథేన్ వాయువు వాతావరణం వెలువడుతుంది. అటువంటి పొలం నుంచి విడుదలయ్యే ఉద్గారాలు అనేక పర్యావరణహిత సాగు పద్ధతులు అనుసరించడం ద్వారా అతి తక్కువ స్థాయిలో తగ్గించడం మాత్రమే కాకుండా అంతకన్నా ఎక్కువ కార్బనాన్ని వాతావరణం నుంచి గ్రహించి భూమిలో స్థిరీకరించే స్థాయికి ఈ ఫామ్ను అభివృద్ధి చేయడంలో ఈ లిస్సిమూల ఆవిడ విజయం సాధించిందన్నమాట. ఈ 2022 డిసెంబర్లో అలువా ఫామ్ ప్రభుత్వ కార్బన్ న్యూట్రల్ ఫామ్గా ప్రకటించింది. ఇది అంటే ఇలాంటి ఫామ్స్ని కేరళలో బాగా డెవలప్ చేస్తుందన్నమాట. 5.32 హెక్టార్ ఈ క్షేత్రంలో 3 హెక్టార్లు వరితో పాటు 1 హెక్టార్లో చిరుధాన్యాలు, చియా గింజలు, కొబ్బరి, అరటి దుంప పంటలు, జాపత్రి, కూరగాయలు, ఫ్యాషన్ ఫ్రూట్స్ వంటి తదితర పంటలు సాగు చేస్తుందన్నమాట. 2012 నాటికే NPOP organic certificate వచ్చేసింది. 15 మంది కార్మికులు పనిచేస్తున్నమాట. అలాగే కాసరగోడ్ కల్లాన్ రకం దేశీయ ఆవులు, 9 మలబార్ మేకలు, 16 కుట్టినాడు బాతులు, 16 మేకలు కుట్టినాడు బాతులు 100, నాటుకోళ్ళు 100, గిన్నె కోళ్ళు కలిపి 50తో పాటు బ్యాచ్ని 5000, అంతేకాకుండా 5000 తిలాపి చేపలను కూడా ఇక్కడ పెంచుతున్నారన్నమాట. వరి దేశవారి వరి రకాలు అంటే జపాన్ వైలెట్, రక్తశాలి, గోల్డెన్ నవారి, వెల్లతొండి, పదక్కల జైను, మణిరత్నాన్ని అధికోత్పత్తి వరి వంగడానికి కూడా ఇది మ్యూజియంగా ఉందన్నమాట. ఇది అలాగే పంచగవ్య, జీవామృతం వంటి ఆర్గానిక్ గ్రోత్ ప్రమోటర్ ద్రావణంతో పాటు చీడపీడల అరికట్ట కషాయాలు తయారు చేసుకుని పంటలు వాడడమే కాకుండా రైతులకు విక్రయిస్తున్నారు అన్నమాట. ఇక్కడ నుంచి వాము, వర్మీ కంపోస్టు, వర్మీ వాస్తు కూడా తయారు చేస్తున్నారు. రెడ్ వీడ్ వంటి మిత్ర పురుగులు సైతం పెంచుతున్నారు. తేనె తీగల పెంపకం కూడా ఉంది. పర్యాటకులను సైతం ఆకర్షించిన క్షేత్రం నిజంగా విలక్షణమైనది. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే వరి పొలంలో అనేక సమస్యల పరిష్కారానికి బాతులు ఉపయోగించడం, కలుపు నివారణ, చీడపీడల నియంత్రణతో పాటు భూసారం పెంపొందడానికి కూడా బాతులు ఉపయోగపడతాయని ఇక్కడ నిరూపిస్తున్నారు. ఇక్కడ అనుసరించే ప్రతి పనిని శాస్త్రీయంగా రికార్డింగ్ చేసి, అధ్యయనం చేసి గణాంకాలు రూపొందించారు. సమీకృత సేంద్రియ వ్యవసాయాన్ని అన్ని రంగులతో సక్రమంగా చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయి ఈ క్షేత్రం కళ్ళకు కడుతుందన్నమాట. ఇలాంటి క్షేత్రాలు మనకు కావాలి. ఎందుకంటే ప్రతి వ్యవసాయ ఇక్కడ బాతులు పెంచుతున్నారు, మేకలు పెంచుతున్నారు, గిన్నె కోళ్ళు పెంచుతున్నారు, కోళ్ళని పెంచుతున్నారు, అలాగే తిలాపి చేపలను కూడా పెంచుతున్నారు. ఇలాంటి సమీకృత వ్యవసాయం అనమాట. కార్బన్ పాజిటివ్ పొలాలు అనమాట. ఇలాంటి కార్బన్ పాజిటివ్ పొలాలు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా చాలా డెవలప్ అవ్వాలి. అలాగే ప్రతి మన తెలుగు రాష్ట్రాలను దాదాపుగా 1 కోటి ఎకరాలని ఈ కార్బన్ పాజిటివ్ పొలాలుగా తీర్చిదిద్దాలి. అదే ఐడిఎఫ్ లక్ష్యం. ఇది కార్బన్ క్రెడిట్ అంటే మనకు తెలిసింది కదా, కేరళ వ్యవసాయ విద్యాలకు చెందిన ఈ వీళ్ళు 43 టన్నుల కార్బన్ వాతావరణంలో విడుదల చేస్తున్నారు. కానీ వాతావరణం నుంచి 213 టన్నుల కార్బన్ గ్రహించి భూమిలో స్థిరీకరిస్తున్నారు. అంటే 170 టన్నులు కార్బన్ క్రెడిట్ సంపాదించారనమాట. అలాంటి పొలాలు మనం డెవలప్ చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
ఇదే కార్బన్ పాజిటివ్ పొలాలు అనమాట.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.